Good morning childrens. ఈరోజు మన VRK Education ద్వారా చిత్తైన ఎద్దు గురించి తెలుసుకుందాం. ఈ చిత్తైన ఎద్దు కథలో కూడా బడి తోట లేదు ఇంటి తోట ఇట్లాంటి విషయాలను కూడా ఈ కథలో మీకు వస్తాయి, తెలుసుకొనగలరు. ఈ మన VRK ఎడ్యుకేషన్లో బడి తోటలను పెంపకం గురించి కూడా చెప్పడానికి ట్రై చేసే ప్రయత్నం మాత్రం చేయడం జరుగుతున్నది. ఒకరోజు పరమానందయ్య గారి భార్య పేరందేవి శిష్యులను పిలిచి అంగడికి వెళ్ళి తాజా కూరగాయలు తెమ్మని 20 వరహాలు ఇచ్చింది. శిష్యులు అంగడికి వెళ్తూ దారిలో గారడీ వాళ్ళు ప్రదర్శిస్తున్న విద్యలను చూసి ఆగారు. అప్పటికి అక్కడ చాలామంది ఉండడంతో శిష్యులు కూడా ఆ గుంపులో చేరి వాళ్ళ విన్యాసాలను చూడసాగారు. శరీరాకృతిని మారుస్తూ గారడీ వాళ్ళు వేస్తున్న మొగ్గలకు అందరూ చప్పట్లు కొడుతూ ఉత్సాహపరుస్తున్నారు. ప్రదర్శన పూర్తయింది. అందరూ తమకు తోచిన సాయం గారడీ వాళ్లకు అందిస్తున్నారు. శిష్యులు కూడా తమ దగ్గర ఉన్న వరహాల్లో ఒక వరహా తీసి గారడీ వాళ్లకు ఇచ్చారు. అది పక్కనున్న వ్యక్తి గమనించసాగాడు. ఆ వ్యక్తి ఒక మోసగాడు. ఇతరులని పందెం పేరుతో బురడీ కొట్టించి డబ్బులు కాజేయడంలో సిద్ధహస్తుడు. ఇప్పుడు అతని దృష్టి శిష్యులపై పడింది. వరహాలను కాజేయడానికి ఎత్తు వేశాడు. మీరు పరమానందయ్య గారి శిష్యుల్లా ఉన్నారు, చాలా తెలివైన వాళ్ళని మీ గురించి విన్నాను నేను, మీ అంతైన తెలివైన వాడిని కాదు అంటూ మాటలు కలిపాడు ఆ వ్యక్తి. తమ తెలివితేటలను గుర్తించిన మొదటి వ్యక్తి కనిపించడంతో శిష్యులు ఉబ్బి తబ్బిబ్బయ్యారు. మీరెవరు అని మర్యాదపూర్వకంగా అడిగారు. నేను ఏ పందెంలో పాల్గొన్నా గెలుస్తానని ఈ ఊరి వాళ్ళు నాకు పందేల రాయుడు అని పేరు పెట్టారు. మీలాంటి తెలివైన వాళ్ళతో పందెంలో నెగ్గి నా పేరు సార్థకం చేసుకుందామని నా ఆశ.
పరిచయం చేసుకున్నాడు పందేల రాయుడు. ఇన్నాళ్లకు మాకు సరిజోడీ దొరికింది. ఏ విషయంలో పందెం అన్నది చెప్పు అని హుషారుగా అడిగారు పరమానందయ్య శిష్యులు. మీ తెలివితేటల ముందు నేను ఓడిపోతానేమో పూరించేటట్లు అన్నాడు పందేల రాయుడు. శిష్యులకు తమ తెలివితేటలపై గట్టి నమ్మకం కుదిరింది. పందెం విషయం చెప్పి తీరాల్సిందే అని పట్టుబట్టారు. తన పథకం ఫలిస్తున్నందుకు పందాల రాయుడు లోపల సంతోషిస్తూ ఎదురుగా కనిపిస్తున్న నూతి దగ్గరకు తీసుకుపోయాడు శిష్యులను. ఈ సంభాషణ అంతా వింటున్న కొంతమంది ఆసక్తితో వాళ్ళు కూడా ఆ బావి దగ్గరకు చేరుకున్నారు. అందులో పరమానందయ్య గారి కౌలు రైతు రామయ్య కూడా ఉన్నారు. తెలివైన పంతులు, నీరు తగలకుండా నూతిలో మొగ్గెయ్యాలి. ఈ పందెంలో మీరు ఓడిపోతే మీ దగ్గర ఉన్న 16 వరహాలు నాకు ఇచ్చేయాలి. నేను ఓడిపోతే మీ దగ్గర ఉన్న వరహాలకు సమానమైన వరహాలు ఇచ్చేస్తాను అని పందాల రాయుడు చెప్పాడు. గారడీ వాళ్ళు మొగ్గలు చూశాక నీటిలో మొగ్గేయడం, అది కూడా తడవకుండా అసాధ్యమని తేల్చేశారు అక్కడ గుమిగూడిన వారు. తెలివి తక్కువగా ఈ ప్రయత్నం చేయడానికి ముందుకు ఉరికారు శిష్యులు. కౌలు రైతు మాత్రం శిష్యుల మూర్ఖపు ప్రయత్నాలన్నీ ఒక్క కేకతో వారించి ఆపాడు. ఇప్పుడు శిష్యుల తరపున వకాల్తా పుచ్చుకొని పందెంలో నువ్వు గెలిచి చూపించు అని పందేల రాయుడిని అడిగాడు. పందేల రాయుడు నవ్వుకుంటూ పక్కన ఉన్న పూల తోట నుండి ఒక మొగ్గను తీసి నూతిలో వేశాడు. నేను తడవకుండా నూతిలో మొగ్గేశాను చూశారు కదా, ఇక వరహాలు ఇవ్వండి అని తెలివి ప్రదర్శించాడు. జనమంతా అవాక్కయ్యారు. మనకు ఈ పాటి తెలివితేటలు లేకపోయాయని వాపోయారు పరమానందయ్య శిష్యులు. కౌలు రైతు మాత్రం పందాల రాయుడికి తిక్క కుదర్చడానికి ఈసారి ఎత్తువేశాడు. శిష్యుల దగ్గర వరహాలు తీసుకుని పందాల రాయుడికి ఇస్తూ మరో పందెం వేసుకుందామా అని అడిగాడు. దేనిలో ఆ పందెం, ఎంత పందెం? ఆత్మవిశ్వాసంతో అడిగాడు పందేల రాయుడు. నేను కళ్ళు మూసుకుని చేసే పని నువ్వు కళ్ళు తెరిచి చేయాలి. ఇప్పుడు నువ్వు గెలిచిన వరహాలకే ఈ పందెం. నేను ఓడిపోతే అన్ని వరహాలు ఇచ్చుకుంటాను, నువ్వు ఓడిపోతే ఆ వరహాలు శిష్యులకి ఇవ్వాలి, అంతే అని చెప్పాడు కౌలు రైతులు. ఓ ఇంతేనా?
అని సిద్ధపడ్డాడు పందాల రాయుడు. కౌలు రైతు అప్పుడు ఒక శిష్యుడి చేతిలో ఉన్న నస్యం డబ్బాను తీసుకున్నాడు. అందులో నస్యాన్ని అరచేతిలో వేసుకొని ముక్కుతో పీల్చాడు. తుమ్ములు వరుసగా వచ్చాయి. తుమ్ము వచ్చిన ప్రతిసారి కనురెప్పలు మూతపడుతూ ఉండేవి కౌలు రైతుకి. పందాల రాయుడు, నువ్వు మాత్రం కనురెప్పలు తెరిచి తుమ్మాలి, ఇదే పందెం అన్నాడు కౌలు రైతు. బిక్కముఖమేశాడు పందాల రాయుడు. ఇది సాధ్యం కాని పని. తుమ్మేటప్పుడు కనురెప్పలు మూసుకోవడం మానవ సహజ గుణం. ఓటమిని అంగీకరించి వరహాలను శిష్యులకు అందచేశాడు. జనమంతా జేజేలు పలికారు. శిష్యులు కేరింతలు కొట్టారు. కౌలు రైతును చుట్టుముట్టి, ఇన్ని తెలివితేటలు మీకు ఎలా వచ్చాయి అని ఉక్కిరి బిక్కిరి చేస్తూ అడిగారు శిష్యులు. బెండకాయల కూర తినబట్టే అని సమాధానమిచ్చాడు కౌలు రైతు. అయితే మా తెలివితేటలు పెంచుకోవడానికి కూడా ఈ బెండకాయల కూర ఉపయోగపడుతుందా అని అమాయకంగా అడిగారు పరమానందయ్య శిష్యుల్లో ఒక శిష్యుడు. ఉపయోగపడుతుంది అని నవ్వుకుంటూ అన్నాడు కౌలు రైతు. మా పెరడులో బోలెడు ఖాళీ ఉంది. నువ్వు రైతువి కదా, బెండకాయలు ఎలా పండించాలో చెప్తే మేము బెండ మొక్కలను పెంచి మా తెలివితేటలకు పదును పెట్టుకుంటాం అని ముక్తసరిగా అన్నారు శిష్యులు. కౌలు రైతు నవ్వుకుంటూ దగ్గరలో రచ్చబండ ఉంటే శిష్యులను అక్కడికి తీసుకుపోయి బెండ సాగు పంట గురించి వివరించి చెప్పడం మొదలుపెట్టాడు. అబ్బాయిలు, సారవంతమైన ఇసుక నేలలు, మురుగునీరు పోయే సౌకర్యం కల నల్లరేగడి నేలలు, లేకపోతే గుల్లగా ఉండే సారవంతమైన ఒండ్రు నేలలు బెండ సాగుకు అనుకూలమైన నేలలు అని చెప్పాడు. నేలల గురించి చెప్పారు కానీ వీటి మొక్కలు ఎక్కడ దొరుకుతాయి అని అడిగాడు ఒక శిష్యుడు. ముందు విత్తనాలు విత్తుకోవాలి. విత్తనాలు తీసుకొచ్చి పొలంలో విత్తనాలు చల్లుకోవాలి. అలా విత్తుకునే ముందే విత్తనాలను శుద్ధి చేయాలి అని చెప్పాడు కౌలు రైతు. శుద్ధి చేయడం అంటే విత్తనాలకు స్నానం చేయించడమా అనుమానంగా అడిగాడు మరొక శిష్యుడు. అలాంటిదే, కానీ దానికి ఒక పద్ధతి ఉంది. 100 మిల్లీలీటర్ల ఆవు మూత్రంలో 100 గ్రాముల పశువుల పేడ, 100 గ్రాముల పుట్టమట్టి బాగా కలపాలి. ఆ మిశ్రమంలో 4 నుండి 5 కిలోల బెండ విత్తనాలు నీడలు కలిపి నీడలో ఒక గంట ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా చేసేదే విత్తన శుద్ధి అని చెప్పాడు కౌలు రైతు. శుద్ధి చేసిన విత్తనాలను ఏమి చేయాలి అని అడిగాడు మరొక శిష్యుడు.
ఎంచుకున్న నేలలో బాగా మాగిన పశువుల ఎరువును ఎకరానికి 10 గరిసెలు అంటే 4 టన్నులు వేసి ఆఖరి దుక్కులో దున్నాలి, కలియదున్నాలి. అప్పుడు శుద్ధి చేసిన విత్తనాలను విత్తాలి. విత్తనాలు విత్తిన వెంటనే నీరు కట్టాలి. మరలా 4-5 రోజుల తర్వాత రెండవసారి కూడా నీరు పారించాలి అని చెప్పాడు కౌలు రైతు. ఈ పంటను ఎప్పుడెప్పుడు వేసుకోవచ్చు అనుమానాన్ని లేవనెత్తాడు మరొక శిష్యుడు. ఖరీఫ్ పంట జూన్, జూలై మాసాల్లోనూ, వేసవి పంటగా అయితే ఫిబ్రవరి, మార్చి మాసాల్లోనూ బెండ విత్తనాలను విత్తాలి. పంటను వర్షాకాలంలో ఆలస్యంగా విత్తుకుంటే మొక్కలు సరిగా పెరగవు. దానికి తోడు బూడిద తెగులు వచ్చే ప్రమాదం ఉంది. ఒకవేళ వేసవిలో పంట ఆలస్యంగా వేసుకుంటే మొక్కల పెరుగుదల తగ్గి పల్లాకు తెగులు ఎక్కువగా వస్తుంది అని వివరించి చెప్పాడు కౌలు రైతు. ఒక ఎకరానికి ఎంత మోతాదులో విత్తనం చేసుకోవాలో అది కూడా చెప్పు అని మరో శిష్యుడు అడిగాడు. బాగా జ్ఞాపకం చేసావు అని మెచ్చుకుంటూ ఖరీఫ్లో అయితే 4-5 కిలోలు, వేసవి పంటకైతే 7-10 కిలోలు అవసరమవుతాయి. ఒక్కొక్కసారి బెండకాయలు పుచ్చులతో కనిపిస్తాయి కదా, అవి కోస్తే పురుగులు కూడా వస్తాయి, వాటిని నివారించలేమా అని ఇంకొక శిష్యుడు అడిగాడు. భలే ప్రశ్న వేశావు. ఈ బెండ పంటను కాయ తొలిచే పురుగు, దీపపు పురుగు, పచ్చదోమ, ఎర్రనల్లి, తెల్లదోమ పాడు చేస్తాయి. నివారణకు సస్యరక్షణ చేపట్టాలి అని చెప్పాడు కౌలు రైతు. పురుగులు పట్టని బెండకాయలు కావాలంటే వాటితో ఎలా యుద్ధం చేయాలి అని ఇంకొక శిష్యుడు అడిగాడు కౌలు రైతును. ఈ యుద్ధానికి కత్తులు కటారులు అవసరం లేదు. నేను చెప్పిన విధంగా చేస్తే సరిపోతుంది. పంట నాటిన నెల రోజుల సమయంలో ఎకరానికి 8 లేదా 10 జిగురు పూసిన పసుపు రంగు డబ్బాలను పొలంలో అమర్చుకోవాలి. దీని వలన తెల్లదోమ అన్ని అరికట్టవచ్చు అని చెప్పాడు. భలే భలే, పసుపు రంగు డబ్బాలకు ఉన్న జిగురుపై వాలిన తెల్లదోమలు అంటుకుని ఎటూ కదలక చచ్చి ఊరుకుంటాయి. వాటి తిక్క కుదిర్చే విధానం చెప్పాడు కౌలు రైతు అని ఒక శిష్యుడు మిగతా శిష్యులతో చెప్పాడు. మరి చెప్తూ, మరి మిగతా పురుగుల సంగతి ఏమిటి అని ఆతృతతో అడిగాడు మరొక శిష్యుడు.
100 సేర్లు అంటే 100 లీటర్ల నీటిలో ఒక చేతి నిండుగా 1 కిలో పొగాకును కషాయం చేసి పిచికారీ చేయాలి. ఎర్రనల్లి, దీపపు పురుగు, తెల్లదోమను ఒక్కసారే నివారణ చేయవచ్చు అని చెప్పాడు కౌలు రైతు. దెబ్బకుట పురుగులు ముఠ అని నవ్వుకుంటూ శిష్యులు స్వరం కలిపారు. శిష్యుల ఉత్సాహాన్ని మెయ్యి కౌలు రైతు సంతోషించి, నాయనలారా, ఇప్పుడు కాయ తొలిచే పురుగు అంతానికి చర్యలు చెప్తాను వినండి. కాయ తొలిచే పురుగు తొలి దశలో నీమాస్త్రం లేదా వేప కషాయం పిచికారీ చేసుకోవాలి. తరువాత దశలలో అగ్నియాస్త్రం లేదా పచ్చిమిర్చి మరియు వెల్లుల్లి కలిపిన ద్రావణం పిచికారీ చేసుకోవాలి అని వివరించాడు. పురుగుల సంగతి చెప్పారు కదా, తెగుళ్ళు వస్తే ఎలా అని ఇంకొక శిష్యుడు ఒక రకంగా గడుసుగా అడిగాడు. అది కూడా చెబుతాను. బూడిద తెగులు నివారణకు 3 రకాల ద్రావణాలలో ఏదో ఒకటి పిచికారీ చేయాలి. మొదటి ద్రావణం 6 లీటర్ల పులిసిన మజ్జిగలో పిడికెడు ఇంగువ 100 సేర్ల నీటిలో కలిపిన ద్రావణం ఇది చల్లాలి. లేదా రెండవ ద్రావణం పశువుల పేడ, పశువుల మూత్రంతో కలిసిన మిశ్రమంలో ఇంగువ పిడికెడు కలిపి వచ్చే ద్రావణాన్ని కానీ, మూడవ ద్రావణం 5 కిలోల పిచ్చి తులసి కషాయాన్ని 100 లీటర్ల నీటితో కలిపిన వచ్చే ద్రావణంతో పిచికారీ చేసుకోవాలి అని చెప్పాడు కౌలు రైతు. ఇంకొక శిష్యుడు ఇంకా తెగుళ్ళు ఏమైనా వస్తాయా అని దీర్ఘంగా ప్రశ్నించాడు. వస్తాయి. ఎండు తెగులు ముందస్తు నివారణకు ఎకరాకి 1-2 క్వింటాళ్ల వేపపిండి ఆఖరి దుక్కిలో వేసుకోవాలి మరియు పంట మార్పిడి పాటించాలి. అదే పల్లాకు తెగులు వస్తే పొగాకు కషాయం, వేప కషాయం పిచికారీ చేయాలి. ఈ తెగులు తెల్లదోమ ద్వారా వ్యాపిస్తుంది కావున దీని నివారణకు పసుపు రంగు డబ్బాలు పెట్టాలి. ఇలా వైరస్ నివారణకు ఎకరాకి 6 లీటర్ల పచ్చి పాలను 100 సేర్ల నీటిలో కలిపి పిచికారీ చేసిన వైరస్ సోకిన మొక్కల నుండి పొలం నుండి ఎప్పటికప్పుడు తొలగించి నాశనం చేయొచ్చు అని చెప్పాడు కౌలు రైతు. ఈ బెండ పంటను కాపాడుకోవడానికి చుట్టూ రక్షక పంటలు ఏమైనా ఉంటాయా అని రచ్చబండ దగ్గర ఉన్న గ్రామస్తులు అడిగారు ఆసక్తిగా.
బెండ పంట చుట్టూ రక్షక పంటలుగా 2 వరుసల జొన్న, మొక్కజొన్న లేదా సజ్జ ఏదో ఒక పంటను తప్పనిసరిగా విత్తుకోవాలి. అదీగాక వర్షాలు సకాలంలో కురవకపోతే భూమిలో తేమను బట్టి నీరు పారించాలి. వేసవి పంటకు 4 రోజులకు ఒకసారి నీరు పెట్టాలి అని చెప్పి అన్ని అనుమానాలను నివృత్తి చేశాడు కౌలు రైతులు. పరమానందయ్య శిష్యులు ఆనందంతో లేచి, రైతన్న, నీ వలన బెండ పంట గురించి తెలుసుకున్నాం. మా తెలివితేటలన్నీ పెంచుకునే దారి చూపించినందుకు నీకు కృతజ్ఞతలు. భవిష్యత్తులో అనుమానాల నివృత్తికి మరలా మీ దగ్గరకు వచ్చి మీ సలహా అడుగుతాం అని పరమానంద శిష్యులు రైతన్నకు చెప్పి అంగడికి పోయి కూరగాయలు కొనడానికి వెళ్ళిపోయారు. ఇదండి చిత్తైన ఎత్తు కథ. ఇందులో మనకు ఇతరుల తెలివితేటలు మనకు ఎలా మోసం చేయాలనుకుంటారో ఆ మోసానికి తగ్గట్టుగా మన తెలివితేటలను ఎలా వృద్ధి చేసుకుంటూ వాళ్ళ నుంచి కాపాడుకోవాలో తెలపడం ఒకటైతే, రెండవది మన నిత్యావసరాలైన పంటలను ఇంటి పంటలుగా లేదు మడి తోటల్లోనూ పెంచుకునే విధంగా పిల్లలకు తెలియచేయడానికి ఈ చిత్తైన ఎత్తు కథను మేము మా VRK Education ద్వారా పరిచయం చేశాము. ఈ స్టోరీ కానీ నచ్చితే like, share, subscribe and my VRK Education channel. మరొక వీడియోతో మరలా మీ ముందుకు VRK Education.